వంద కాదు వెయ్యి కేసులు పెట్టుకోండి రేపు అందరికీ ఒకటే పిలుపునిస్తా ఉన్నాం అందా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని తరలి రండి కేసులు పెడతారా మీ అందరికన్నా ముందు కేసులు పెట్టుకునే దానికి నాయకులుగా మేము సిద్ధంగా ఉన్నాం జగన్ అన్నని మన పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్పిస్తే ఇంతకన్నా రేపు మీరు ఇళ్లలోంచి కూడా రావాలంటే కూడా రేపు ఆపితే ఆపే పది రోజులు హెలిపాడ్లు ఎవరు ఏమీ ఏమంటే లోపలి బిగించాలి ఎవరైతే కొంతెత్తుతారో వాళ్ళు మాట్లాడాను ఏం బిగిస్తే ఉంది రోజులు పెడతారా ఆరు పెడతారా అందుకనే తెగబడే పరిస్థితికి వచ్చేసారు దాడి చేసి వచ్చేసే ప్రసంగాన్ని చంపేయాలనుకున్నారు ఆ స్థాయిలో నెల్లూరు జిల్లాలో దిగజార్ చేసుకోన్నారు రాజకీయాలు నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ దిగజారుస్తున్నారు రాజకీయాలు మీకు భయం ఎందుకు జగన్మోహన్ రెడ్డి వస్తుంటే మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం లేదు జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు ఎమ్మెల్యేలో వచ్చారు అని హేళం చేస్తున్నారు కదా కిందలుగా మాట్లాడుతున్నారు కదా ఏం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తే ప్రజల్ని ఆపే హక్కే ఉంది రాని మా పదవి ఏందో ఎందుకు భయమా ఇది పోసుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి రోడ్ ఎక్కితే వేల మంది వస్తారా ఎంతమంది వస్తారా పసిగట్టలు ఎనిమిది భయమా ఎందుకు భయపడుతున్నారు అసలు ఎందుకు నోటీస్ ఇస్తున్నారు వస్తాడు చూస్తాడు పరామర్శించి పోతాడు మీకు భయం ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి వస్తే బాధను చూసి భయపడుతున్నారా దేనికి భయపడుతున్నారు అంటే మీలో పాలన సరిగ్గా లేదు మీరు కక్ష సాధింపులోనే ఉన్నారు ప్రజల సంక్షేమం మర్చిపోయారు పాలన మర్చిపోయారు ఆకలికి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని పబ్లిసిటీ చేసుకునే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి ఒక వ్యాపారం చేస్తుంటే ఆయన ఆ వ్యాపారాన్ని సమర్థించే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి ఆ పరిస్థితి పాలన వదిలేశారు సినిమాలు ప్రమోట్ చేసుకునే పనులు ఉన్నా వ్యాపారం వేరే వ్యక్తిగతం వేరే రాజకీయం వేరే అట్లాంటి జర్మాస్తుంటే ఆ పాల ఎవరు రాకూడదు ఎక్కడైనా ఉందా నలభై ఆరు మండలాలు ఉంటే నలభై ఆరు మండల సంబంధించి ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టటమా రెండు వేల మంది పైగా నోటీసులు ఇవ్వటమా ఈ జిల్లా చరిత్ర రాష్ట్ర చరిత్ర జరిగిందా जी मुख्यमंत्री जिला अद्यक्षाँ